ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు కీలకంగా ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభం దృష్ట్యా బకాయిలు చెల్లింపుల కోసం ప్రభుత్వానికి డెడ్లైన్ విధించాయి. వందలాది ఆసుపత్రులు బకాయిల కారణంగా ఆర్థిక సమస్యలతో కుంగిపోయి సోమవారం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ ఆసుపత్రిలో ఉచిత ఓపీ సేవలు మరియు ఉద్యోగుల ఆరోగ్య పథకం సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించాయి. ఆసుపత్రుల అసోసియేషన్ ఆశా ప్రకారం ఇప్పటికే ప్రభుత్వం నుంచి మూడు వేల కోట్ల బకాయిలు రావాల్సి ఉంది. గత ప్రభుత్వ కాలం నాటి బకాయిలు రెండు వేల రెండు వందల యాభై కోట్లుగా ఉంటే కొత్త ప్రభుత్వం పదిహేను వందల కోట్ల బిల్లులు మాత్రమే విడుదల చేసింది. ఇంకా పెండింగ్లో ఉన్న బకాయిలు ఆసుపత్రుల ఆర్థిక పరిస్థితిని దిగజార్చాయని ఆసుపత్రుల యాజమాన్యాలు తెలిపాయి. ఇక ఉచిత సేవలు నిలిపివేతకు గల కారణాలు చూస్తున్నట్లయితే మందులు మరియు వైద్య పరికరాల సరఫరాలో అంతరాయం, బకాయిలు చెల్లించకపోవడం వల్ల వ్యాపారులు మందులు, రసాయనాల సరఫరాను నిలిపివేశారు. ఆసుపత్రులు తమ రోజువారీ కార్యకలాపాలను నిర్వహించడానికి బ్యాంక్ ఓవర్ డ్రాఫ్ట్లపై ఆధారపడుతున్నారు. ప్రస్తుత ఆర్థిక సంక్షోభం దృష్ట్యా బ్యాంకులు కూడా ఆసుపత్రులకు మరింత రుణం ఇచ్చేందుకు ముందుకు రాలేదని ఆశా నేతలు చెప్పారు. ఆసుపత్రులు ఇప్పటికే ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చాయి. ఆరవ తేదీ నుంచి ఉచిత వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లు వెల్లడించారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ ఫోన్ ద్వారా బకాయిలపై చర్చలకు ఆహ్వానించారని, సోమవారం చర్చల అనంతరం నిర్ణయం తీసుకుంటారని తీసుకుంటామని ప్రకటించారు. ఆరోగ్య బీమా విధానంపై అభ్యంతరాలు. ప్రభుత్వం ఆరోగ్య బీమా విధానానికి మారితే ప్రైవేట్ ఆసుపత్రులు మనుగడ కష్టమవుతుందని ఆసుపత్రులు చెబుతున్నాయి. ఆరోగ్య బీమాలో కో పేమెంట్ విధానం లేకపోతే ఆసుపత్రుల నిర్వహణ మరింత కష్టతరం అవుతుందని వాపోయాయి. ఆరోగ్య బీమా ద్వారా వంద శాతం క్యాష్లెస్ సేవలు అందిస్తే ఆసుపత్రులకు లాభదాయక దూరమవుతుందని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు తెలిపాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ప్రభుత్వానికి సమస్యల పరిష్కారానికి సమయం ఇవ్వాలని ఆసుపత్రుల అసోసియేషన్ నిర్ణయించింది. ప్రభుత్వం చర్చల ద్వారా పటిష్ట నిర్ణయాలు తీసుకోకపోతే మరింత కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని అసోసియేషన్ హెచ్చరించింది. ప్రభుత్వం ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ట్రస్టు ఈ ఈ సమస్యలను పరిష్కరించేందుకు చర్చలకు సిద్ధమవుతుంది. రైతు భరోసా, సంక్షేమ పథకాలు వంటి అంశాలపై దృష్టి పెట్టడం వల్ల ఆరోగ్యశ్రీ చెల్లింపులు ఆలస్యమవుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. సమయానికి బకాయిలను క్లియర్ చేయడం ద్వారా ప్రైవేట్ ఆసుపత్రుల మనుగడను కాపాడేందుకు చర్యలు తీసుకోవడం అవసరం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోకపోతే ప్రైవేట్ ఆసుపత్రుల సేవల నిలిపి నిలిపివేత ప్రజారోగ్యంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. బకాయిల చెల్లింపులు, క్యాష్లెస్ విధానాలు మరియు ఆసుపత్రుల ఆర్థిక పునరుద్ధరణపై సమగ్రమైన కార్యాచరణ ప్రణాళిక రూపకల్పన అత్యవసరమైంది. ప్రభుత్వం ఆసుపత్రుల మధ్య సమన్వయం ద్వారా ప్రజలకు నిరంతర వైద్య సేవలను అందించడమే ప్రధాన లక్ష్యం కావాలి.